5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిస్టిక్ న్యూస్: వివిధ జిల్లాల్లో కృష్ణాష్టమి వేడుకలు, గోపూజలు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
జై వాసవి. VASAVI CLUB మిత్రులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకనంటే మొన్న మనం జూమ్ మీటింగ్ పెట్టిన తర్వాత మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ గురించి చాలా మంచి MOTIVATION జరుగుతుంది క్లబ్ లెవెల్లో. గవర్నరు, తర్వాత blood donation incharge IES officer, తర్వాత ఆర్సీలు, జెడ్సీలు, క్లబ్ ప్రెసిడెంట్లు అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఒక మంచి ఒక యజ్ఞంలాగా తయారవుతారు. మీ అందరికీ కూడా నిజంగా హ్యాట్సఫ్. చాలా బాగా చేస్తున్నారు, సూపర్గా చేస్తున్నారు. ఇంకొక విషయం మీరు ఇక్కడ క్లియర్గా క్లారిటీగా, ఎందుకంటే నాకు చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు కాబట్టి ఒక విషయం మీకు క్లియర్ చేయదలుచుకున్నాను. మన INTERNATIONAL PRESIDENT Ravichandran గారితో డిస్కస్ చేసి అవన్నింటినీ క్లారిటీగా మీ ముందు తెలియజేస్తున్నాను. ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మీరు జాయిన్ మన ఫస్ట్ రోజు మాత్రం కేసీ గుప్తా గారి బర్త్డే సందర్భంగా మన క్లబ్ లెవెల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయండి. తర్వాత రెండో రోజు ఇన్స్టిట్యూషన్స్ చేయండి. తర్వాత మీరు చేసిన వాటికి మనం ఇంటర్నేషనల్ నుంచి మీరు ఎన్నైతే బ్లడ్ యూనిట్స్ని కలెక్ట్ చేసినారో దాని ఆధారంగా, అంటే మీరు ఎవరికైతే బ్లడ్ వాళ్ళకి అప్పచెప్పడం జరిగిందో ఆ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు మనకు సర్టిఫికేట్ ఇవ్వాలి, ఇన్ని బ్లడ్ యూనిట్స్ కలెక్షన్స్ అయినాయి ఫలానా VASAVI CLUB తరఫున అని చెప్పేసి. దాన్ని బేస్ చేసుకొని దాని ప్రకారమే మీకు ఎనర్జీ డ్రింక్ గురించి ఒక 100 రూపీస్, ఒక 100 రూపీస్ మీ గవర్నర్ అకౌంట్కి పంపిస్తాం. అంటే మీ యొక్క అన్ని రిపోర్ట్స్ అన్నిటి ప్రకారంగా ఫలానా క్లబ్ వాళ్ళు 500, ఫలానా క్లబ్ వాళ్ళు 200, ఇలా అన్నీ కలిపి ఒక 1000, 10,000, 2,000 అవుతాయి మీ జిల్లా మొత్తానికి. దానికి సంబంధించి ప్రతిదానికి 100 రూపీస్ మీ డిస్టిక్ గవర్నర్ గారి అకౌంట్కి పంపిస్తాం. దాని నుంచి మీరు క్లబ్ లెవెల్లో మీరు తీసేసుకోండి. ఇది క్లారిటీగా ఉండని 100 రూపీస్ ఎనర్జీ డ్రింక్ గురించి. ఓకే, మీరు ఇంకేమైనా చేసుకుంటారో ఏమేమి చేస్తారో మీ క్లబ్ లెవెల్లో మీ ఇష్టం. ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే చాలామంది అడుగుతున్న విషయం, వేరే ఇన్స్టిట్యూషన్స్తోనే మేము జతకట్టి చేయొచ్చు అంటే ఏ SERVICE ఇన్స్టిట్యూషన్తోనైనా పర్వాలేదు, వాళ్ళు మనం కలిసి మనం చేస్తే మంచిదే కదా, సంతోషం, వెరీ హ్యాపీ, చేయండి, ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే మాత్రం మనకు VASAVI CLUB ద్వారా ఈ యొక్క ఇన్ని యూనిట్స్ బ్లడ్ వచ్చిందని మాత్రం మనకు సర్టిఫికేట్ ఇవ్వాల్సి వస్తుంది, అది మాత్రం కంపల్సరీ. అండ్ రెండోది ఏంటంటే మీరు ఒక బ్యానర్ తయారు చేయించుకోండి. ఒక బ్యానర్ తయారు చేయించుకోండి. మన ఐఎన్పి గారు మీకు ఒక బ్యానర్ మోడల్ కూడా పెడతారు. ఒక చిన్న బ్యానరు అక్కడ పెట్టి అక్కడ బ్లడ్ డొనేషన్ చేస్తుంటే చాలా బాగుంటుంది. ఫొటోస్ కూడా వాటన్నిటిని కూడా మనం పేపర్లో కానీ, తర్వాత మన వాసవి న్యూస్లో కానీ, శ్రీవాసవి న్యూస్లో కానీ వీటన్నిటికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక బ్యానర్ మాత్రం చేయించుకోండి. దాని మోడల్ ఈరోజు మీకు పెట్టించేస్తాను ఇక్కడ ఐఎన్పి గారికి అడిగి చెప్పేసి, ఈరోజు లేకపోతే రేపు ఈ విధంగా మొత్తం మంచిగా నీట్గా హ్యాపీగా అందరూ ఏ ఇబ్బందులు లేకుండా కోఆర్డినేషన్తో, గవర్నరు ప్లస్ ఐఏఎస్ ఆఫీసర్ కోఆర్డినేషన్తో, ఓహో వీళ్ళిద్దరే కాదు ఆ జిల్లాలో ఉన్న ప్రతి లీడరు ఈ యొక్క యజ్ఞానికి పూర్తి సపోర్ట్ చేసి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వరల్డ్ రికార్డుని సృష్టించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. Thank you, thank you very much. జై వాసవి.
District news calendar of events. Krishnashtami V209A జిల్లా VASAVI CLUB వనితా కదిరి శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మరకత మహాలక్ష్మి గుడిలో గోపూజ చేసి వడిబియ్యం కట్టి మరకత మహాలక్ష్మి దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి శాశ్వత అధ్యక్షురాలు పిఎన్ కవిత లక్ష్మి గారు విచ్చేశారు. క్లబ్ అధ్యక్షులు కోట విద్యాప్రసన్న, కార్యదర్శి మధురాల నీరజకుమారి, కోశాధికారి నామ విజేత పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V210A జిల్లా Vasavi Club వనిత కాకినాడ కృష్ణాష్టమి సందర్భంగా ఇంద్రాపాలెంలో గల గోశాలలో గోపూజ, గోసేవ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కృష్ణ భగవానుడికి పూజా కార్యక్రమాలు జరిగినవి. సామర్లకోటలో కృష్ణాష్టమి వేడుకలు. సామర్లకోట భీమేశ్వర కపుల్స్ క్లబ్ ఆధ్వర్యంలో జై శ్రీకృష్ణ సామర్లకోట వాసవి కన్యకా పరమేశ్వరి జ్ఞాన మందిరం నందు కృష్ణాష్టమి సందర్భంగా అంగరంగ వైభవంగా సామూహిక కృష్ణాష్టమి పూజలు నిర్వహించారు. Vasavi Club వనస్థలిపురం ఆధ్వర్యంలో చిన్నారుల వేషధారణ. స్థానిక రాఘవేంద్ర స్వామి దేవాలయం ఎన్జిఓ కాలనీలో కృష్ణాష్టమి సందర్భంగా గోపూజ, గోసేవ కార్యక్రమం ఆనందోత్సాహాల మధ్య నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మర్యాల చంద్రమౌళి, గుడ్డేటి నరసింహులు, బాదం జగదీష్, రాయల శ్యామ్ సుందర్, కృష్ణాదిశేషు, విట్ట సాయిమోహన్, ఎం శివనాగేశ్వరరావు, వనమా మోహన్ రావు, స్వామి అచ్యుతరావు ఇంకా Vasavi Club వనితా వనస్థలిపురం సభ్యులు పాల్గొన్నారు. ఏలూరులో కృష్ణాష్టమి సంబరాలు. V213A జిల్లా Vasavi Club gold youth Eluru ఆధ్వర్యంలో శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా Vasavi Clubs International సూచన మేరకు గోసేవ జరిగింది. ఈ కార్యక్రమంలో డిస్టిక్ ఇన్ఛార్జ్ సన్నిధి ఉదయ్ ప్రవీణ్ కుమార్, క్లబ్ అధ్యక్షులు K Purnachandrarao, treasurer K Prasad, past president Chodisetti Buchiraju, Vandavasi Bhaskarrao, club సభ్యులు సురేష్, పుల్లారావు పాల్గొన్నారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.